గాడిద పాలతో రైతు నెలకు 3 లక్షలు సంపాదిస్తున్నట. చూద్దాం, నెలకు 3 లక్షలు సంపాదిస్తున్నట. ఎవరు ఈయన ఏందో ఒకసారి అరుచుకుందాం. ఏంటంటే రైతులు కూడా ఇట్లాంటి ఆలోచన చేయాలి. ఏదైనా ఎంతసేపటికి పత్తి వరి పండించుకుంటే ఆడ కూర్చుంటే నడవదు. రోజులు మారినాయి, వ్యవసాయం కూడా మారాలి. ఈ గాడిదలు నమ్ముకొని కూడా ఒక ఆయన నెలకు 3 లక్షలు సంపాదిస్తున్నట్టు ఏందో చూద్దాం. అహ్మదాబాద్ అంటే ఇది గుజరాత్. గాడిద పాలను విక్రయించి గుజరాత్కు చెందిన ధీరెన్ సోలంకి నెలకు 3 లక్షలు సంపాదిస్తున్నారు. చాలా కాలం పాటు ఆయన ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించినా విజయం సాధించలేకపోవడంతో కొన్ని ప్రైవేటు సంస్థల్లో పనిచేశారు. ఆర్థికంగా పెద్దగా సంతృప్తి లేదు. ఈ క్రమంలో కొత్త ఉపాధి మార్గాలు అన్వేషించినట్టుగా ధీరేన్ సోలంకి దక్షిణ భారత్లో గాడిదల పెంపకానికి క్రమంగా ఆదరణ పెరుగుతుందని తెలుసుకున్నారు. కొంతమందిని కలిసి సమాచారం సేకరించి 8 నెలల క్రితం 20 గాడిదలతో సొంత గ్రామంలో ధీరెన్ సోలంకి ఫామ్ హౌస్ను, ఒక గాడిదల ఫామ్ను పెట్టిండు. దాంతో 22 లక్షలకు పెట్టుబడిగా పెట్టిండు. ఇప్పుడు 42 గాడిదలు అయినాయట. 22 లక్షలు పెట్టి ఓ 20 గాడిదలు తెచ్చేసి ఫామ్ పెట్టేసి మొత్తం ల్యాండ్ తీసుకొని పెడితే ఇప్పుడు 42 గాడిదలు అయినాయట. వాటి నుంచి వచ్చే పాలను దక్షిణ భారత్లోని జనాలకు అమ్ముతున్నాడు అన్నట్టు, ఖాతాదారులకు అంటే కొన్ని కంపెనీలలో వాడతారు అది. నెలకు 2 లక్షల నుంచి 3 లక్షలు సంపాదిస్తున్నట్లు ధీరేన్ సోలంకి చెప్పుకొచ్చిండు. తొలినాళ్లలో కాస్త కష్టంగానే అనిపించింది. స్టార్టింగ్లో ఏదైనా కష్టమే ఉంటుంది, ఏ వ్యవస్థ అయినా స్టార్టింగ్లో ఇబ్బందే ఉంటుంది. అలా రకరకాల ఎత్తులు రకరకాలుగా ప్లాన్ చేసుకుంటూ పోతుంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పోతుంటే అందులో నిష్ణాతులు అవుతారు, మంచి దిగుబడి ఉంటుంది, మంచి లాభాలు ఉంటాయి, ఇవన్నీ నడుస్తుంది అన్నట్టు. ధీరన్ సోలంకి జీవితంలో కూడా అదే కనిపిస్తుంది మనకు. తొలినాళ్ళలో కాస్త కష్టంగా అనిపించింది. గుజరాత్లో గాడిద పాలకు పెద్దగా గిరాకలేదు. చూసిర్రా, ఆయన గుజరాత్లో డంకీ ఫామ్ పెడితే అక్కడ ఎవడు కొనేటోడు దిక్కులేడు. అయినా కానీ నెట్టుకొచ్చిండు, అన్వేషణ చేస్తున్నాడు. పాలు బాగానే ఉత్పత్తి అవుతున్నాయి, గాడిదలు బాగానే పాలిస్తున్నాయి. మరి ఎట్లా వీటికి మరి ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఎక్కడెక్కడ అమ్మాలి, ఇవంతా అబ్జర్వ్ చేసేసిండు. ఎక్కడ అన్ని రాష్ట్రాలు తిరిగిండు, ఎక్కడెక్కడ దీనికి ఎవరెవరు కొంటున్నారని. అట్లా కేరళ, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలు అమ్ముతున్నట యోజుడు. క్రమంగా దక్షిణ భారత్లోని ఖాతాదారులను సంప్రదించగా అక్కడ డిమాండ్ను, అంటే సౌత్ ఇండియాలో బాగా డిమాండ్ ఉందని కర్ణాటక, కేరళకు ఈ పాలను సరఫరా చేస్తున్నారట. ఎక్కడ గుజరాతు, ఎక్కడ కర్ణాటక, ఎక్కడ కేరళ, ఈ విధంగా. అయితే ఈ గాడిద పాలను ఎలా వాడతారంటే ఈ కాస్మెటిక్స్ ఉంటాయి కదా, అందులో ఏది ఈ మొఖాలకు రాసే క్రీములు, ఇట్లాంటి కాస్మెటిక్స్, దాంతో కొంత మెడిసిన్, ఇట్లాంటి వాటిలల్లో ఈ గాడిద పాలు వాడుతారు అన్నట్టు అని సోలంకి వివరించారు. గాడిద పాలు 1 లీటర్ ధర 5,000 నుంచి 7,000 వరకు ఉంటుంది. పోనీ 2,000 వేసుకో, దీనికి పెట్టే ఖర్చు ఎంత? గాడిదకేసేది గడ్డే కదా.
మంచి గాడిదలను సెలెక్ట్ చేసుకోవాలి. పాలు ఎక్కువ ఇచ్చేట గాడిదలను సెలెక్ట్ చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. మంచి గాడిదలను సెలెక్ట్ చేసుకోవాలి, వాతావరణం అనుకూలంగా ఉండాలి, గాడిదకు మంచి గడ్డి ఉండాలి, ఆహ్లాదకరంగా తిరిగి వచ్చేటట్టు ఉండాలి. తిరిగి వస్తే ఏమైందంటే దానికి ఎక్సర్సైజ్ అయ్యి మంచిగా పాలు ఇస్తుంది, మంచి టైంకు పాలు ఇస్తుంది, దాని ఆరోగ్యం కూడా బాగుంటుంది. అట్లా ఎలాంటి గాడిదలు చావకుండా ఉంటాయి. వెటర్నరీ డాక్టర్ని సంప్రదిస్తుండాలి ఎప్పటికప్పుడు. వాటి షెడ్లు, ఆ షెడ్లలో ఉండేట టెంపరేచరు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ మంచి ఆహారం, ఎప్పటికప్పుడు శుభ్రత, ఆ గాడిదలకు కడగటం, లేదంటే అందులో ఉన్న పెంటను తీసేయటం, వాటిని ఉదయం సాయంత్రం మేపడం, అట్లా మిగతా సమయంలో రెస్ట్ ఇవ్వటం, మంచి మంచి దానా పెట్టడం. ఎందుకంటే వాటికి ప్రోటీన్ కూడా అందించాలి. గడ్డి తింటాయి, గడ్డితో పాటు కొన్ని ఉలువలు, అట్లాంటి ప్రోటీను, కుడితి ఇట్లాంటి ఇవన్నీ పెడితే మంచి ఆదాయం ఉంటుంది. గాడిద నుంచి కూడా మంచి పాలు అమ్ముకుంటే మంచి ఆదాయం. రకరకాలుగా ఒకప్పుడు కూడా ఈ అస్తమా పేషెంట్లకు, కొంత దమ్ము వచ్చేట వాళ్లకు ఈ గాడిద పాలు వాడుతుండేది. ఒకప్పుడు చిన్నప్పుడు చిన్నపిల్లలకు కూడా ఈ పాలు పోస్తుండేది. ఈ విధంగా ఉన్నటువంటి సాంప్రదాయం ఏకంగా ఇప్పుడు ఏదో పెద్ద మార్కెట్ అయింది కాబట్టి బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది ఎక్కడ ఫెయిల్ అవుతారంటే పెట్టేటప్పుడు పెట్టుబడిగా పెట్టి ఇది ఒక వ్యాపారంగా భావిస్తారు. దాంతో మంచి వ్యాపారంగా భావిస్తారు, అంత బాగుంటుంది, అంత నడుస్తుంది. కొంతకాలం పోయిన తర్వాత ఏంద్రా నువ్వు గాడిదల ఫామ్ పెట్టినవాట గారా, ఈ బల పాను పెట్టుకున్నవారా, దుఃఖం లేనాడు గాడిదలో పెట్టుకున్నట్టు గిదేం పని నీది అని ఎవరో ఒకరు అంటారు ఆ బంధువులల్లా. అనేసరికి వాళ్ళకు ఒకరిద్దరన్నా, ఒకరు పోను ఇద్దరు పోను, ఏ గాడిద ఇటు రారా అన్నారు అనుకో, ఊరిని ఏంది ఏ నువ్వు గాడిద ఫామ్ పెడతలేవా అనే, నిన్నేమంటున్నా గాడిద ఫామ్ పెట్టినావు కాబట్టి పిలిచిన గాడిద ఫామ్ అన్నా రావే అన్నా తప్పే ఉంది అని కాడికి వచ్చి ఆయన కూడా ఏమనని పరిస్థితి. ఇట్లాంటిదంతా కొంత సెన్సిటివ్గా వాళ్ళకి ఏంటంటే మనసు ఏదో అనిపిస్తుంది, కానీ అట్లాంటి ఫీల్ కావద్దు. అట్లా ఫీల్ అయితే ఏ పని చేయలేం మనం. అట్లా ఫీల్ అయిన వాళ్ళు కొంతమంది ఆ ఇబ్బందులు కూడా పడతారు. అందుకని ఏంటంటే ఇది ఒక వ్యాపారంగా భావించి మంచిగా ముందుకెళ్తే ఇట్లాంటి దాంట్లో కూడా లాభాలు ఉంటాయి. ఈ విధంగా లాభాలు ఉంటాయని ఈ ధీరన్ సోలంకి నిరూపించారని చెప్పుకోవచ్చు. అట్లా ఇట్లాంటి సక్సెస్ స్టోరీలు కూడా కొన్ని చూసి రైతులు కూడా మోటివేట్ అయ్యి మంచిగా మీరు చేసే మీ ప్రాంతంలో కూడా రకరకాల ఆదాయం వచ్చేట పనులు చేయండి, రకరకాలుగా చేసుకోవచ్చు. కొద్దిగా చిన్న చిన్న కష్టం ఉంటుంది, ఆ కష్టాన్ని అధిగమిస్తే మంచి లాభాలు వస్తాయి. Thank you.